ఒక బాబుని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు వాడు ఏంటంటే ఎక్కడ ఏ మ్యాచ్ బాక్స్ దొరికినా వెలిగించేసి అక్కడ ఏముంటే తగలబెట్టేస్తూ ఉండేవాడు. ఇంకా వాళ్ళ మదరు తెగ కొట్టేది వాడిని. అరే ఏంటి ఇలా కొట్టినా వింటలేదు, ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. అప్పుడు నా దగ్గర తీసుకొచ్చారు. తీసుకొస్తే వెరీ గుడ్ అని చెప్పేసి అంత అబ్జర్వ్ చేసినప్పుడు వాడు బాగా, అంటే వాడి అది చూస్తుంటే హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకు అని అబ్జర్వ్ చేసినప్పుడు.
నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు చాలా స్పెషల్ గెస్ట్ Hypno Padma Kamalakar గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, జనరల్గా మీ అపాయింట్మెంట్ దొరకడమే చాలా కష్టమైపోతుంది మాకు. సో దొరక్క దొరక్క దొరికారు. మా డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసేసుకుంటాము. అండ్ అందులో భాగంగా ఫస్ట్ టాపిక్, జనరల్గా మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్ అనాలా, క్లయింట్స్ అనాలా?
క్లయింట్స్.
క్లయింట్స్.
పేషెంట్స్ ఏం కాదు.
పేషెంట్స్ కాదా వాళ్ళు? సో వాళ్ళని మీరు ట్రీట్మెంట్ చేసే విధానం గురించి కూడా మాకు కొన్ని వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అఫ్కోర్స్ నేమ్స్ అయితే ఎక్కడ రివీల్ చేయరు, కానీ కాకపోతే ప్రతి టాపిక్లో కూడా మీరు మీ క్లయింట్స్ గురించి చెప్పడం జరుగుతుంది. సో మీరు చేసిన కొన్ని ట్రీట్మెంట్స్లో భాగంగానే నేను కొన్ని విషయాలు అడుగుతాను. మేడం, జనరల్గా సక్సెస్ మంత్ర అనేది మీలాంటి వాళ్ళు మాకు చాలా బాగా చెప్తూ ఉంటారు. అఫ్కోర్స్ మీరు కొన్ని కౌన్సిలింగ్స్కి, కొన్ని స్పీచెస్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు కూడా మేము చూస్తూ ఉంటాము. సక్సెస్ అవ్వడానికి చాలానే మార్గాలు ఉన్నాయి అని చెప్పేసి చాలామందికి తెలుసు. కానీ మార్గాలు తెలిసినా కానీ ఆ మార్గంలో వెళ్ళడానికి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే ఆరంభ శూరత్వం చాలా ఎక్కువగానే ఉంటుంది. అది కొద్ది కాలం తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయి వాళ్ళు ఎప్పుడులానే రోజుట్లానే బిహేవ్ చేస్తూ ఉంటారు. ఒక పనిని మొదలుపెట్టిన తర్వాత పోస్ట్ పోన్ చేయకుండా ఆ పనిని కంటిన్యూ చేస్తూ నిజంగానే సక్సెస్ దిశగా వెళ్ళడానికి మీరు ఇచ్చే టిప్స్ ఏంటి?
దాని సక్సెస్ అనేది జనరల్గా ఏంటంటే వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, ఇలా మొదలు పెట్టాలి, అలా మొదలు పెట్టాలి అని ఆలోచిస్తారు. కొంతమంది గొప్ప గొప్ప వ్యక్తులు స్టోరీస్ చదివేస్తారు, ఇలా అయిపోవాలి అలా అయిపోవాలి అనుకుంటారు. బట్ కానీ వాళ్ళ వెనకాలన్న కష్టం ఏంటి అది ఎవ్వరూ పట్టించుకోరు. Okay, Thomas Alva Edison bulb కనుగొన్నాడు. 999 సార్లు ఫెయిల్ అయ్యారని అందరూ అంటే కాదు, నేను నేర్చుకున్నానని చెప్పాడు.
వావ్.
అంటే ఆ నేర్చుకోవటంలోనే ఫెయిల్ అవుతున్నాం. ఎందుకంటే చిన్నప్పుడు జనరల్గా పిల్లల్ని బయటికి తీసుకెళ్ళడం చేస్తూ ఉంటాం. వెళ్ళినప్పుడు ఒక ఫంక్షన్ కానివ్వండి, లేకపోతే ఇంకెక్కడికైనా కానివ్వండి, ఏదో ఒక మూవీకి వెళ్ళినా, లేకపోతే ఎవరైనా ఇంటికి వెళ్ళినా, ఇలా పేరెంట్స్ కూర్చుంటారు, పిల్లలు అలా కదిలితే చాలు టక్కని పట్టేసుకుంటారు. ఇలా కూర్చో, కదలక. సినిమా చూస్తుంటే నవ్వినా కాస్త గట్టిగా అరిచినా నోరు మూసు కూర్చో.
ఎక్కడికైనా వెళ్ళి ఏదన్నా ఆర్డర్ ఇద్దాము, నాకు అది కాలేదే అక్కడ ఏదో ఒకటి తీసుకోవటం అది చేస్తున్నా, ఏం ముట్టుకోక,
రిస్ట్రిక్షన్స్ కదా ఇవన్నీ.
అంటే ఎప్పుడైతే మనం వాళ్ళని ఏమి తెలుసుకోకుండా నేర్చుకోకుండా ఆపేస్తున్నామో అక్కడే నేర్చుకునే కెపాసిటీ చచ్చిపోతుంది.
ఓకే.
ఎప్పుడైతే నేర్చుకునే కెపాసిటీ చచ్చిపోయిందో సక్సెస్ అనేది ఎలా వస్తుంది? ఇప్పుడు ఒకటే ఒకటి ఎగ్జాంపుల్, చిన్నప్పుడు మనం నడుస్తాం కదా, నడిచినప్పుడు పడిపోతూ ఉంటాం. పడిపోయినా సరే ఎంజాయ్ చేస్తాం, ఏం పర్లేదు నాన్న, లే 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 నడు అంటాం. ఎందుకు అలా అన్నాం?
నేర్చుకోవడం అది పిల్లలకి అవును,
బాగా నడుస్తాడని, బాగా నడుస్తాడు. మరి నేర్చుకునే క్రమంలో కొన్ని కొన్ని విరగ్గొడతాడు, కొన్ని కొన్ని వాడి ఇష్టం వచ్చినట్టు చేస్తాడు, అన్నీ చేసినా కానీ అక్కడ మనం ఏం చేస్తాం, ఎందుకు ఇరగ్గొట్టేసావు, ఏం అవసరంలా.
తను కింద పడతాడు.
ఒకసారి జనరల్గా ఒక బాబుని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు వాడు ఏంటంటే ఎక్కడ ఏ మ్యాచ్ బాక్స్ దొరికినా వెలిగించేసి అక్కడ ఏముంటే తగలబెట్టేస్తూ ఉండేవాడు. ఇంకా వాళ్ళ మదరు తెగ కొట్టేది వాడిని, అరే ఏంటి ఇలా కొట్టినా వింటలేదు, ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. అప్పుడు నా దగ్గర తీసుకొచ్చారు. తీసుకొస్తే వెరీ గుడ్ అని చెప్పేసి అంత అబ్జర్వ్ చేసినప్పుడు వాడు బాగా, అంటే వాడి అది చూస్తుంటే హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకు అని అబ్జర్వ్ చేసినప్పుడు అలా ఎప్పుడైతే వాడు వెలిగించాడో వాళ్ళ అమ్మ కొట్టడం, వాళ్ళ నాన్న తిట్టడం, వాడు ఏమనుకున్నాడు, ఆహా నేను ఇది చేస్తే నా వైపు అటెన్షన్ పే చేస్తున్నారు మా పేరెంట్స్, ఇంకెప్పుడు నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి వాడు అలా చేస్తూ ఉన్నాడు. తర్వాత నేను క్యాజువల్గా వస్తున్న క్రమంలో వెరీ గుడ్ నాన్న, భలే వెలిగిస్తున్నావు, బట్ ఎప్పుడైనా నీ చేయి పెట్టావంటే నేను పెట్టలేదు అన్నాడు అని చెప్పి వెలిగించినప్పుడు క్యాజువల్గా చేయి పెడితే కాలింది. అయ్ ఇదేంటి మేడం నా చేయి కాలిపోయింది మీరు అలా పెట్టారంటే, మరి నువ్వు చేస్తున్న పని అదే కదా, అన్నీ వెలిగించేస్తున్నావు, అవన్నీ బూడిదైపోతున్నాయి, పాడైపోతున్నాయి. ఇప్పుడు నీ చేయి కొద్దిగా వేడి తగిలి వెంటనే టక్కున తీసేసుకున్నా, అమ్మో నా చేయి కాలుతుంది, మరి అవి ఎంత ఫీల్ అవుతాయి, అలాగే నువ్వు ఎన్ని వేస్ట్ చేస్తున్నావు అంటే అలా స్మూత్గా మెల్లమెల్లగా చెప్పేటప్పుడు కొన్ని రోజులు, అంటే కౌన్సిలింగ్లో ఎలా ఉంటుందంటే చాలామంది అనుకుంటారు ఒక క్లాస్లో రెండు క్లాస్లో తగ్గిపోతుంది అనుకుంటారు, ఏం కాదు, కొన్ని సెషన్స్ రావాల్సి ఉంటుంది. అలా వచ్చినప్పుడే వాళ్ళు మారడానికి అవకాశం ఉంటుంది. అలా చెప్పిన తర్వాత వాడు దాన్ని మానేశాడు. కానీ ఇక్కడ కొట్టడం తిట్టడం వల్ల ఏమైంది, వాడు నేర్చుకునే కెపాసిటీ చచ్చిపోతుంది. అసలు ఇదేంటి, ఎందుకు నేను చేసిన ఆలోచన కూడా పోయింది అక్కడ. ఎప్పుడైతే అలా ఆలోచన సరిగ్గా లేదో, మనం చేసే పనిలో కరెక్ట్ వే లేదో, ఆటోమేటిక్గా సక్సెస్ అనేది రాదు. సక్సెస్కి ఏంటంటే ఎన్నో అవసరం లేదు, ఒకటే ఒక మెట్టు.
ఒక మెట్టు స్టెప్ ఎక్కితేనే కదా మన పైకి వెళ్ళగలుగుతాం.
అంతే.
బట్ ఇప్పుడు పిల్లలు అంటారే అందరూ, అంటే జనరల్గా ఏంటంటే సక్సెస్ అవ్వడానికి స్మార్ట్ వర్క్ చాలు, హార్డ్ వర్క్ అవసరం లేదంటారు. ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నా, నిజంగా మీ స్మార్ట్ వర్క్ చేస్తున్నా మేడం అంటే ఏం చేశారు చెప్పండి రా ఈ రోజు అంటే, మేము లిఫ్ట్ ఎక్కి వచ్చాం మేడం. అదే వాళ్ళ దృష్టిలో స్మార్ట్ వర్క్ కరెక్టే, కానీ అది ఎందుకు అలా చేసావు నువ్వు? హార్డ్ వర్క్ అంటే మెట్లు ఎక్కితే నీ బాడీ ఇంకా యాక్టివ్ అవుతుంది, అప్పుడు నువ్వు స్మార్ట్గా ఆలోచించగలుగుతావు అని ఎవరైనా చెప్తారంటే చెప్పరు. వీడు వెధవ ఇలా నవ్వేసేసి ఏదో చెప్పేసి ఇది చేస్తారు. కాబట్టి ఏంటంటే వాళ్ళకి అంటే తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఒకటి నేర్చుకునే క్రమంలో ఏదైనా అడిగినా తెలియకపోతే తిట్టేస్తారు వాడిని. అలా తిట్టకుండా అరే నాన్న నాకు తెలియదు కానీ నేను అడిగి చెప్తాను అని ఎప్పుడైతే మనం చెప్పామో అప్పుడు ఆలోచించగలుగుతాడు.
ఓకే.
ఎప్పుడైతే ఆలోచించాడో వాడు కూడా దాన్ని కనుగోగలుగుతాడు. మనం ఎరగొట్టేస్తున్నావు, తిట్టేస్తున్నావు, నీకెందుకు పనికిరావు నువ్వు, నీకేం చేయటం రాదు అని పదే పదే అన్నప్పుడు వాళ్ళు ఏం చేయగలేరు.
సో ఏది కూడా ఎప్పుడు పిల్లల్ని కానీ ఎవరినైనా కానీ ఆపే ప్రయత్నం చేయకూడదు.
చేయకూడదు.
ఏదైనా నేర్చుకునేటప్పుడు let them అన్నట్లు వదిలేసేయాలి.
అలా వదిలేసినప్పుడే వాడు నేర్చుకుంటాడు. ఎందుకంటే ఒక కేసులో అలాగే వాడు అసలు చదివేవాడు కాదు. చదవకపోతే పాపం అసలు ఎంత చెప్పినా చదివేవాడు కాదు. నా దగ్గరికి వచ్చినప్పుడు కొన్ని రోజులు నీ గురించి చెప్పండి, ఏంటి నువ్వు నన్ను అడుగుతున్నావు ఏంటి, నా గురించి చెప్పమని అందరూనేమో నువ్వు ఇలా ఉంటావు, నువ్వు అలా ఉంటావు, నువ్వు ఇలా చదువు అనేవారు, నువ్వు ఇలా అడుగుతున్నావు ఏంటి అన్నాడు. నేను స్టన్ అయ్యా. అప్పుడు లేదు నాన్న నువ్వు అసలు ఏంటి అనేది నువ్వు చెప్పు అంటే క్యాజువల్గా చెప్తా. సర్లే అలా వాడి గురించి వాడు చెప్తూ ఉంటే వాడి మీదకి వాడికి ఇంట్రెస్ట్ వచ్చింది. ఎప్పుడైతే ఇంట్రెస్ట్ వచ్చిందో అప్పుడు చదవడం మొదలుపెట్టాడు. అప్పుడు క్లాస్లో చెప్పింది వినడం మొదలుపెట్టాడు. వాళ్ళ పేరెంట్స్ ఏంటి మేడం మేము ఎంత చెప్పినా ఎన్ని సంవత్సరాలు, ఆడికప్పటికి 8th class చదువుతున్నాడు, అస్సలు చదివేవాడు కాదు. ఎప్పుడైతే వాడి మీద వాడికి ఇంట్రెస్ట్ వచ్చిందో అప్పుడు చదవటం మొదలుపెట్టాడు. కానీ ఇంతకాలం వీళ్ళు ఏం చేశారు, నీకు రాదు, నీకు తెలియదు, నేను చెప్పింది విను, నాదే కరెక్టు అంటే పేరెంట్స్ పాపం ఏంటంటే వాళ్ళు అవ్వాలనుకున్నది అవ్వలేకపోయారు. అప్పుడు ఏం చేస్తారు, పిల్లలు ఎదురుగుంటా కనిపిస్తారు, అంటే నేను అవ్వలేకపోయాను వీడైతే బాగుండు అనేది వీళ్ళ మీద రుద్దేస్తారు.
జనరల్గా అలా ఆలోచించడం కరెక్టా రాంగా మేడం?
అంటే మేడం పుట్టిన వెంటనే పిల్లల్ని వీడు తాతలా ఉన్నాడు, నాన్నలా ఉన్నాడు, నానమ్మలా ఉన్నాడు అని అసలు వాడిని వాడిలా కాకుండా వేరే వాళ్ళ చేసేస్తారు. ఓకే, కాబట్టి ఏంటంటే వాళ్ళని వాళ్ళ ఎదగనివ్వాలి. ఎప్పుడైనా మా అబ్బాయి జనరల్గా ఎక్కడికైనా వెళ్తూ ఉంటే ఎవరైనా మీ అబ్బాయిని బాగా పెంచారంటే ఒకసారి క్యాజువల్నే మర్చిపోయాను మామూలుగా, వాడు అన్నాడు ఆహా నేను ఏదో పెరిగాడు అంటే అదేంటమ్మా అలా చెప్తావు, నేనే పెరిగానని చెప్పొచ్చు కదా అన్నాడు. నిజంగా అంటే వదిలేసేదాన్ని. వాడు ఏం కావాలనుకుంటున్నాడో వాడి ఆలోచనలు బట్టి వాడి అభిప్రాయాలను బట్టి ఓకే నాన్న నీ ఇష్టం, నువ్వేం చేయాలనుకున్నా చేసుకుంటూ వెళ్ళిపో అంటే మోటివేషన్ అంతే ఇక్కడ. ఓకే, వాడు ఇది ఒకటి చేస్తున్నాడు అనుకున్నప్పుడు వాడు ఓకే పగలగొట్టేశాడు, పగలగొట్టిన తిరిగి రాదు కదా, రాదు అన్నప్పుడు అరే నాన్న చూసావా పగిలిపోయింది, దీన్ని ఏం చేస్తే బాగుంటుంది, ఎలా పెడితే మళ్ళీ లేదా దాన్ని ఎలా మౌల్డ్ చేస్తే బాగుంటుంది అని పిల్లలకి ఇచ్చేసాం అనుకోండి, వాళ్ళు ఇంకా అద్భుతంగా చేయగలుగుతారు.
డెఫినెట్గా రాదు. వావ్!
కానీ అలా ఎవరు చేస్తారు?
వెంటనే టక్కను కొట్టేస్తారు.
సో ఇప్పుడు పిల్లల గురించి మనం మాట్లాడడానికి వీళ్ళ సైకాలజీని బట్టే పెద్ద అయ్యే కొద్దీ ఈ పనులు పోస్ట్ పోన్ చేయడం ఇవన్నీ కూడా దీని మీద డిపెండ్ అయి ఉంటాయా?
కంపల్సరీ. ఎందుకంటే చిన్నప్పుడు మనం పెరిగిన వాతావరణం, మన చుట్టూ ఉండే అట్మాస్ఫియర్ని బట్టి 70% నేర్చుకుంటాం. ఎప్పుడైతే అది నేర్చుకున్నామో, ఇప్పుడు మీరు ఇలా ఎదిగారు, చిన్నప్పుడు తినబట్టే కదా ఇప్పుడు హెల్దీగా ఉన్నారు. చిన్నప్పుడు ఏబిసిడిలా వీళ్ళు నేర్చుకోబట్టే కదా ఈరోజు ఇలా ఉన్నారు. ఇక్కడ చిన్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు మనం ఒక ఎదగాలి అనుకునే క్రమంలో అవి హడ్డిల్గా ఉంటాయి. అంటే ట్రిగ్గర్లా ఎప్పుడు మనల్ని గుచ్చి గుచ్చి గుర్తు చేస్తూ ఉంటాయి. ఒక పని మనం చెయ్యాలి అని అనుకున్నప్పుడు చిన్నప్పుడు ఏదైనా చేస్తుంటే నువ్వు అలా చేయక ఇదే చదువుకో అని అన్నారనుకోండి, అప్పుడు మనకి ఇష్టమైన పని చేస్తున్నప్పుడు ఈ మాటలు మనల్ని చేయకుండా ఆపేస్తాయి. దాంతో ఏమవుతుందంటే వాడు ఎంత బాగా చేయాలని అనుకున్నా ఈ మాట ఉండిపోయి ఆటోమేటిక్గా ఒక స్టెప్ వేస్తాడు, మళ్ళీ వెనక్కి వస్తాడు, ఒక స్టెప్ వేస్తాడు, వెనక్కి వస్తాడు. కానీ ఇక్కడ ఏంటంటే ఓకే చిన్నప్పుడు జరిగిపోయింది, పాస్ట్ వెళ్ళిపోయింది, దాన్ని తిరిగి తీసుకురాగలమా?
నో.
నిన్న వెళ్ళిపోయింది, తిరిగి తీసుకురాగలమా?
లేదు.
లేదు కదా.
ఎప్పటికీ టైం తిరిగి రాదు.
ఫ్యూచర్ మనకు తెలియదు, బట్ ప్రజెంట్ నీ చేతుల్లో ఉంది. సక్సెస్ అవ్వాలి అన్న, ఫెయిల్యూర్ అవ్వాలి అన్న నీ చేతుల్లోనే. ఎందుకంటే ఎలా ఉంటుందంటే ఒక స్టోరీ ఉంటుంది. ఒక అతను పొలం బాగా పండిస్తూ ఉంటాడు. పండిస్తూ ఉంటే ఆ రైతు ప్లస్ అందులో ఒక యజమాని ఇద్దరు ఉంటారు. యజమాని ఏం చేస్తాడంటే రైతుని ఎప్పుడు అది చేయి ఇది చేయి అంటూనే ఉంటాడు. ఒకసారి యజమాని రైతు కూర్చున్నప్పుడు ఒక స్వామీజీ వస్తాడు. వస్తే ఇందులో బంగారం పండుతుంది అంటాడు. అనగానే ఓహో వెరీ గుడ్, బంగారం పండుతుంది. పాపం ఆ రైతుతోటి తవ్విస్తాడు తవ్విస్తాడు తవ్విస్తాడు, బట్ ఏమీ రాదు. ఇంకేం చేస్తాడే, చేతి నా డబ్బులన్నీ అయిపోయినాయి, ఇంక నాకు శక్తి లేదు అని నేను అమ్మేద్దాం అనుకుంటున్నానని రైతుకు చెప్పి, రైతు ఎవరన్నా ఉంటే చూడంటే, సార్ మీరు తక్కువకి ఇస్తానండి నేనే తీసేసుకుంటాను సార్ అంటే, అరే ఇందులో ఏమీ లేదు కదరా అంటే, లేదు సార్ నాకు ఇవ్వండి సార్ అంటాడు. సరేనే ఆ రైతుకి అమ్మేసి వెళ్ళిపోతాడు వాడు. రెండో రోజు వీడు తవ్వగానే మొత్తం అసలు ఆ తవ్వి అంత మొత్తం పొలం అంతా కూడా విత్తనాలు వేస్తాడు. అంటే చాలా లోతుకి తవ్వేస్తాడు కదా. ఆ విత్తనాలు వేసి ఇచ్చేసేటప్పటికి ఒక 6 months అయ్యేటప్పుడు పొలం అద్భుతంగా పండుతుంది.
వావ్! <chuckles> హ్మ్.
అద్భుతంగా పండుతాడు. 1 yearకి మళ్ళీ యజమాని వస్తాడు.
హ్మ్.
వస్తే అప్పుడు ఆశ్చర్యపోతాడు, అరే నీ కష్టం నిన్ను ముందుకు తీసుకెళ్ళింది, నేను అలా ఆలోచించలేకపోయాను, అందుకే నేను ఫెయిల్యూర్ అయిపోయాను, నువ్వు సక్సెస్ అయ్యావు అంటాడు.
హ్మ్.
చూసా అంటే ఇంకో 2-3 రోజులు తను కష్టపడి మొత్తం ఇచ్చేసి చేసుకుంటే తనకే వచ్చేది కదా. అదే సక్సెస్లో
ఆలోచన విధానం మారాలి.
జనరల్గా ఎలా ఉంటుందంటే సక్సెస్ అయిపోవాలంటే ఇప్పటికిప్పుడు అయిపోవాలని అనుకుంటాం. ఇప్పుడు అలా అయిపోయారు అందరూ.
హ్మ్.
సక్సెస్ అంటే వెంటనే వచ్చేసేయాలి, ఏదో పరిగెట్టుకుంటూ.
అంటే సినిమాలు చూసి.
అంటే సినిమాలో అని కాదు, సినిమాలో ఏంటంటే ఓకే ఒక ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది, ఎందుకంటే రంగుల ప్రపంచం కదా, అన్ని కలర్ఫుల్గా కనిపిస్తాయి.
హ్మ్. అవును.
బట్ కానీ ఇక్కడ సినిమా 220 మినిట్సే,
హ్మ్.
Sorry, 230 minutes, 220 minutes negative ఉంటుంది, 10 minutes positive ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనం ఏం చేస్తామంటే ఈ 220 minutes నెగిటివే తీసుకుంటాం.
హ్మ్.
అందుకే మనం సక్సెస్ అవ్వలేకపోతున్నాం. 10 minutes ఉందిగా, చివరికి వచ్చేటప్పుడు ఒక 10 minutes ఉంది కదా, అదెందుకు తీసుకోలేకపోతున్నాము?
డెఫినెట్‌గా కదా! మనం ఎప్పుడైనా కానీ మంచిని తక్కువ తీసుకొని చెడు ఎక్కువగా తీసుకోవడం మనకు అలవాటైపోయింది.
అంటే చెడు ఎందుకు తీసుకుంటామంటే, ఇప్పుడు ఒక విలన్ ఉంటే ఎంత వాయిస్ కానీ పెంచి మాట్లాడే విధానం అసలు పవర్ఫుల్గా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరన్నా తిట్టారనుకోండి, మీకేముంటుంది, ఆ మాట ఉండిపోతుంది కదా.
హ్మ్. లోపల ఉండిపోతుంది.
అదే ఒక మంచిగా ఒక ఇద్దరు ముగ్గురు మిమ్మల్ని పొగుడుతారు అదే టైంలో, లేకపోతే అంతకుముందు మిమ్మల్ని ఒక నలుగురో ఐదుగురో పొగుడుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ తిట్టింది ఎవరు ఒక్కళ్ళే, కానీ ర్యాష్గా తిడతారు కదా. ఆ ర్యాష్గా తిట్టినప్పుడే మైండ్లో ఉండిపోతుంది.
అది పొగిడిందంతా పక్కకు పోతుంది. ఆ తిట్టిందే గుర్తుంటుంది.
అందుకే ఏంటంటే 9 మంది పొగుడుతారు, ఒకడే తిడతాడు, ఆ మాటనే గుర్తుపెట్టుకుంటా అంటాం.
<chuckles> <chuckles>
అందుకే సక్సెస్ అనేది రాదు. సో కాబట్టి ఏంటంటే ఎలా ఉంటుందంటే సక్సెస్ అనేది నీకు ఒకలా ఉంటుంది, నాకు ఒకలా ఉంటుంది, ఆ కెమెరామెన్కి ఒకలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే మీ ఆలోచనలు బట్టి మీరు ఏం చేయగలరు ఏంటనేది మీ చేతుల్లో ఉంటుంది. ఎందుకంటే మీరు చేసే పనికి మీరే బాస్, మీరే మహారాజు మహారాణి.
హ్మ్.
కానీ అలా ఆలోచించం, అరే వాడు అలా చేశాడు, వీడు ఇలా చేశాడు అని ఆలోచిస్తూ మన పనిని మనం పక్కన పెట్టేస్తాం.
యెస్.
బట్ అరగంట చేసేది గంటలు చేస్తూ ఉంటాం.
The హ్మ్. హ్మ్.
ఫస్ట్ అసలు ఒక ఐడియా అనేది నీకు వచ్చిందా లేదా, ప్లస్ నువ్వు ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఉందా లేదా. ఓకే నీకు ఎక్స్పీరియన్స్ లేదు, ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు నేర్చుకుంటున్నావా?
హ్మ్.
ఇక్కడ కూడా ఇంకోటి ఉంటుంది, రైట్, వాళ్ళని అడిగేదేంటి, వాళ్ళ దగ్గర నేర్చుకో, వెరీ గుడ్, నువ్వు వాళ్ళ దగ్గర నేర్చుకోకలేదు, తెలుసుకోకలేదు, బట్ నువ్వు ఒక పని చేయాలనుకుంటున్నావు కదా, దాని గురించి కొద్దిగానే తెలుసుకోవాలి కదా.
హ్మ్. హ్మ్. డెఫినెట్‌గా తెలుసుకోవాలి.
అప్పుడు తెలుసుకుంటేనే నువ్వు ముందుకెళ్ళగలుగుతావు.
హ్మ్.
నువ్వు యాంకర్గా చేస్తున్నావు ఈరోజు, ఈ యాంకర్గా చేస్తున్నావు, ఒక వేలోకి వెళ్ళిపోతున్నావు.
హ్మ్.
వెళ్తున్నప్పుడు ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? కొంతమందిని అబ్జర్వ్ చేయటం, కొన్ని కొన్ని టిప్స్ తెలుసుకోవటం.
కొంతమంది సీనియర్స్‌ని చూసుకోవడం.
బట్ ఎప్పుడు కూడా ఓకే టిప్స్ తెలుసుకో, ఎదుటి వాళ్ళని అబ్జర్వ్ చేయి, బట్ వాళ్ళలోకి నువ్వు వెళ్ళొద్దు.
నో. నో. <chuckles> Yes.
ఓకేమ్మా, ఎందుకంటే వాళ్ళలోకి వెళ్ళామంటే మళ్ళీ ఇమిటేషన్ అయిపోతుంది అక్కడ.
హ్మ్.
కాబట్టి నువ్వు ఎలా ఉండాలనుకుంటే అలాగే ఉండు, బట్ నేర్చుకో, తెలుసుకో, చదవాలి.
సో, జస్ట్ నేర్చుకోవాలి.
ఎప్పుడు వాళ్ళు చెప్పేశారు కదా నేను ఇది చెప్పేసి అనుకుంటే అది సక్సెస్ కాదు.
So, keep learning, more learning. But really madam, really wonderful.
Okay Okay, అలా వెళ్ళినప్పుడే మన సక్సెస్ అనేది మన చేతుల్లో ఉంటుంది.
సక్సెస్ అవ్వడం అనే దాని మీద సూపర్‌గా స్పీచ్ చెప్పారు మీరు. లైక్ అంటే పిల్లల్లో మొదటి నుంచి మైండ్ సెట్ అనేది ఎప్పుడైతే పేరెంట్స్ పాజిటివ్‌గా డెవలప్ చేస్తారో వాళ్ళలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయి. దాని నుంచే వాళ్ళు పెరిగే క్రమంలో ఈ సక్సెస్‌కి చాలా చేరువలో ఉంటారు అని చెప్తున్నారు.
అంతే, ఏం అవసరం లేదు.
రియల్లీ.
చిన్నప్పుడు వాడిని వాడిలా ఎదగనివ్వాలి, వాడు నేర్చుకునే క్రమంలో నేర్చుకోనివ్వండి.
యెస్. ఏ మనిషినైనా గానీ let them free అన్నట్టు వాళ్ళని వాళ్ళలా బ్రతకనిస్తే డెఫినిట్‌గా వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
అంతే.
బట్ ఎప్పుడు కూడా ఇమిటేషన్ అనేది ఉండకూడదు.
Right, thank you ma'am.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.